అల్లు అర్జున్ గారు అనుకున్న ఒక ప్రాజెక్ట్ స్క్రిప్ట్ మధ్యలో ఏదో అనుకున్నారు, ఇప్పుడు మళ్ళీ అదే ట్రాక్ మీదకి వచ్చిందని చెప్పి తెలిసింది.
మ్మ్.
దాని గురించి ఒక మాట చెప్తే బాగుంటుంది.
ఇదిగోండి, నెక్స్ట్ సమ్మర్ నుంచి అంటున్నారు.
ఆ, అదే.
అంటే ఈరోజు ప్రెస్ మీట్కి వచ్చినప్పుడు వంశీకి అదే చెప్పా, కొంచెం సెన్సిటివ్ నాకు ఈ టాపిక్ అవుతుందని. అంటే I want make it simple అండి ఇది. We have all an heroes మధ్యలో కానీ, డైరెక్టర్ గారి మధ్యలో కానీ, మా అందరి మధ్యలో కానీ వెరీ గుడ్ రిలేషన్ ఉంది. Uh, అంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ప్రాజెక్ట్స్ ఎటు వెళ్తున్నాయి ఏంటి ఇవన్నీ కూడా జ- జరుగుతూ ఉంటాయి మామూలుగా జనరల్గా ఇండస్ట్రీలో. అది ఏదైనా కూడా we want to deal it with very healthy and ఒక గుడ్ అట్మాస్ఫియర్, లేదేదో మళ్ళీ uh, ఒక ఫ్యాన్స్ వార్ కింద ఇట్ల కింద తయారవ్వకుండా కొంచెం పేషెన్స్ ఉందాము. ఉండి let us come this from the official దీ వాళ్ళు వచ్చి వాళ్ళు దాని గురించి చెప్పే వరకు కూడా కొంచెం పేషెన్స్ ఉంటే బెటర్ అనేది నా ఒపీనియన్ దీని మీద. Because ఈ చాలా సెన్సిటివ్ సిచ్యువేషన్స్ ఇవన్నీ కూడా. కమింగ్ టు the Bunny గారు, yes, we are very clear about the two projects, next upcoming two projects ఏంటి అనేది చాలా క్లియర్గా ఉన్నాము మేము. జనవరిలోనే అనౌన్స్ చేద్దాం అనుకుంటున్నాం వాటిని. One will start from twenty six July, ఆగస్ట్లో ఒకటి స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంది. అలాగే ట్వంటీ సెవెన్ మార్చ్లో ఒకటి స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అవి రెండు కూడా ఏంటనేది అఫీషియల్గా మేమే అనౌన్స్ చేస్తాం అవి. అప్పటి వరకు కొంచెం పేషెన్స్గా ఉండటం బెటర్ అని చెప్పి.